22 రోజులు ఈ పిల్లల నోట్ల మధ్య పడ్డాడేక చదువు సందే ఏం లేక వాళ్ళు ఇంకా జర్ర ఫిక్స్ అయ్యి నోరు ఇంకా గట్టిగా ఇప్పుతారేమో కానీ ఆడపిల్లల సాపన నీకు కూడా తెలుసే, ఎందుకంటే నువ్వు ఎంత బాధపడ్డావో నీకు ఎరికే.
ఎక్కడిది మరి? అవును అవును.
హ్యాప్లా ఏ నిన్న నల్గొండ పోయామని తెలిసింది, నీ ఈ టైంకాల కూడా రాలేగా.
తాత. ఏ పోతుగా తాత, నల్లగొండ పోతుగా.
ఆహా,
అడిగే కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినా, ధర్నా కాడికి పోతుని.
అది ఇంకా నడుస్తుంది అబ్లా?
ఓ కొడుకు, ఇవాళకి 22 రోజులు.
22 రోజులు ఇంకా ముగించలేదా?
22 రోజులు మరి. ఏడ ముగించారు తాత?
మన వాళ్ళు వచ్చిరేమో, అది మా పేరేం పేరు వాళ్ళు పొన్నం పోవాకరు, అది seethakka ఇది చెప్పారు కాబలా
పొలాలు. అవునవును. ఓ చెప్పిరంట కానీ 3 నెలలు ఆగురి, ఇప్పుడైతే రద్దు చేసుకోరి, దీక్ష ఆపురి, ఈ దీక్ష ఆపిన తర్వాత 3 నెలల తర్వాత దీని గురించి మాట్లాడదాం అని అంటుర్రట.
దీక్షాపురి. ఆహా, ఓ కొడుక, వీళ్ళని ఆగమంటారు కానీ మరి పొన్నం పోవాకరైనా seethakka అయినా మరి అదే ప్రభుత్వానికి రేవంతాలు చెప్తే అయిపోతుంది కాబట్టి ఒక్క మాట నువ్వే ఆలోచించు.
అవును. ఏక దమ్ములు అయిపోతుంది కానీ మరి.
ఏం సారు రాజ్యం మనదా రాష్ట్రం మనదా, నువ్వు కూడా అప్పుడు వాళ్ళకి మాటిస్తువి సంవత్సరం కింద మనం ప్రతిపక్షం ఉన్నప్పుడు మాటిస్తువి, అది నిలబెట్టుకుంటే అయిపోతుంది కదా సార్ రేవంతాలు.
అవును. అవును అవును.
ఇప్పుడు seethakka అయినా పొన్నం పోవాకరు ఏమనాలే, ఏం సారు సంవత్సరం కింద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ సమ్మెకాడికి పోయి ఛాయ్ తాగొచ్చు అంత లోపల నేను చేస్తానంటివి, నువ్వే అంటివి.
అవును అన్నాడు తాత, కరెక్ట్ అది అన్నాడు.
మేము పోయి వాళ్ళని ఎందుకు అనాలే, వాళ్ళని విరమించుకోరి 3 నెలల తర్వాత చూస్తాను వాళ్ళని ఎందుకు అనాలే.
అవును.
ఇదే రేవంతాలు చెప్తే గుర్తు చేస్తే నీ ఛాయ్ తాగిన ముచ్చట గుర్తు చేస్తే అయిపోవా?
అయిపోయా మరి.
అది చేయరాళ్ళు. అదెందుకు చేస్తారు వీళ్ళు? ఇప్పుడు చూడుప్లా 22 రోజులు అంటే 22 రోజులు ఈ పిల్లల నోట్ల మధ్య పడ్డాడేక చదువు సందే ఏం లేక వాళ్ళకు లేదు, మళ్ళీ వీళ్ళకు జీతాలు లేవు.
తాత. ఎక్కడిది మరి? వాళ్ళకు లేదా
ఈ నెల జీతం ఇస్తారా ఏమన్నా?
జీతాలు ఎక్కడ ఇంకా?
ఉన్నప్పుడు చెప్పినప్పుడు ఏమంటేనే ఇయ్యలే,
బడి చెప్పినప్పుడే జీతాలు లేవు.
ఇప్పుడు ఇస్తారు పిల్లలకు అంటే సత సావురు బట్ట బతుకురు అన్నట్టుగా.
ఓడాడు ఓడియాడు. అవును.
అంటే ఈ గాలి దెబ్బలు ఎందుకు, ఈ గాలి దెబ్బలు ఎందుకు? కానీ పొన్నము పోయా పొన్నం పోవాకరు seethakka ఈ రాష్ట్రంలో కొద్దిగా నువ్వు ఏ పార్టీ అయితేంది కానీ నీ మీద అందరికి గౌరవం ఉంది. మరి నువ్వన్నా జర ఆడవిలవు కాబట్టి, అందరికీ ఆడవిలవు కాబట్టి నువ్వన్నా చెప్పాలి అక్క సీతక్కవు. అలా బాధలు అందరు ఆడవాళ్ళే అక్క అందులో కూర్చొని సమ్మెలా ఆ బాధ అంతా తెలియాలి. ఒక్కొక్కరు ఎట మాట్లాడతారు చూసినావుగా, వాళ్ళు ఇంకా జర్ర ఫిక్స్ అయ్యి నోరు ఇంకా గట్టిగా ఇప్పుతారేమో కానీ ఇప్పుతెట్టు ఉంటుందా అని ఇప్పుతలేరు వాళ్ళు తెలుసా, బిగ్గర పట్టుకుంటారు.
ఏమంటారు?
అక్క నువ్వని అర్థం చేసుకొని రేవంతాలకు చెప్పి వాళ్ళకి హామీ ఇస్తే అయిపోతుంది. రేపు జనవరి అమ్మో మర్చిపోతున్నట్లే, రేపు కొత్త సంవత్సరము, ఈ కొత్త సంవత్సరం గోలి వాళ్ళకు మంచి మాట శుభవార్త అంది రేపు.
తాత. అవునవును. అవు.
ఒకవేళ అందియలేదు అనుకో, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు నీ ప్రభుత్వం ఉంటే
ఇక ఎక్కడిది ఉంటుందా?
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 ఉంటదా చెప్పు పిల్లగా. ఆడపిల్లల శాపం రేవంత్ రెడ్డికి చెప్పాక జరా వాక seethakka ఆడపిల్లల శాపన నీకు కూడా తెలుసే, ఎందుకంటే నువ్వు ఎంత బాధపడ్డావో నీకు ఎరికే.
ఆడపిల్లలు అనుకుంటే అవును అవు
కాబట్టి మీరు ఆ మాట అమలు చేసుకొని వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తే మంచిగా ఉంటుంది రేపు కొత్త సంవత్సరం వలిగా.
అవును,
ఇంటరాక ప్రజలారా మీరు కూడా చూస్తురుగా ప్రభుత్వం ఎన్ని చెప్పిందో, ఎన్ని హామీలు ఇచ్చిందో, ఎన్ని ఏం చేసిందో. హామీలు లేవు, ఇది లేవు, ఏమి లేవు, ఏందంటే ఏం లేదు, ఏందంటే
ఏం లేదు.